వామో వచ్చేసింది. మానవుడు పుట్టక కోతు నుంచి అంటారు కదా, ఇప్పుడు ఆ కోతు నుంచి వచ్చిన మహమ్మారి మానవుడి జీవితాన్నే ఆందోళనలో పడేసింది. కోతుల నుంచి మనుషులకు వ్యాపించే ఆ వైరస్ ప్రపంచాన్ని డేంజర్ జోన్లో పడేసింది. దాని పేరే మంకీ పాక్స్. ఇంతకాలం అదెక్కడో ఆఫ్రికాలో పుట్టింది, ఆఫ్రికా గ్రామాల్లోని పాతుకుపోయింది. కానీ మన దాకా ఎందుకు వస్తుందిలే అని ఎన్నాళ్ళు తాత్సారం చేసాం. కానీ అది ఆఫ్రికా ఖండం దాటుకొని మన ఆసియా దాకా వచ్చేసింది. అంతటితో ఆగకుండా మన దేశంలోనే కూడా అడుగు పెట్టేసింది. ప్రస్తుతం మంకీ పాక్స్ మహమ్మారి తీవ్రతను ఎదుర్కొంటున్న దేశం నుంచి ఇటీవల భారత్కు వచ్చిన ఒక యువకుడికి మంకీ పాక్స్ వైరస్ లక్షణాలను గుర్తించారు. క్షణాలను బట్టి ఎంపాక్స్ అనుమానిత కేసుగా గుర్తించినట్టు కూడా ఆరోగ్య శాఖ మంత్రి కూడా తెలిపింది. కానీ ప్రస్తుతం రోగిని ఆసుపత్రిలో ఐసోలేషన్లో ఉంచినట్టు కూడా ప్రభుత్వం తెలిపింది.